హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మస్టర్డ్ కేక్ ఏ విధంగా వాడాలో చూపిస్తున్నాను. మస్టర్డ్ కేక్ వల్ల చాలా లాభాలు ఉన్నాయండి. ఎందుకంటే మస్టర్డ్ కేక్ అనేది ఆవపిండి. ఆవపిండిలో చాలా అంటే చాలా పోషకాలు ఉన్నాయి. మనకు మొక్కకు కావాల్సిన అన్ని పోషకాలు ఆవపిండిలో దొరుకుతాయి. ఫస్ట్ ఆవపిండిని మనం మంచిగా కొంచెం తీసుకొని ఒక డబ్బాలో నానబెట్టుకోవాలి. 3 రోజులు ఇదే విధంగా తిప్పుతూ ఉండాలి సాయంకాలము. తర్వాత 3 రోజుల తర్వాత దీన్ని కొంచెం నీళ్ళల్లో డైల్యూట్ చేసుకున్న తర్వాత మొక్కకి ఇచ్చుకోవాలి. ఈ విధంగా ఇచ్చుకున్నట్టయితే పూత పిందె కానీ లోపల ఫ్రూటింగ్ కానీ ఎలాంటి డ్యామేజ్ లేకుండా రూట్ అంటే మనకు ఇవి వేయడం వల్ల వేరు వ్యవస్థ చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది, బాగా విస్తరిస్తుంది. అంటే ఎక్కువగా వేరు వ్యవస్థ అనేది బాగా పెరుగుతుంది. పువ్వులు కాయలు ఏదైనా సరే చాలా బాగుంటాయండి. ఎందుకంటే ఆవపిండి మామూలుగా ఆవపిండి అయినా సరే మనం ఇంటిలో ఉన్న ఆవాలు మిక్సీ పట్టి వేసుకోవచ్చు. కాకపోతే అందులో కొంచెం కంటెంట్ ఆయిల్ శాతం అనేది ఎక్కువగా ఉంటుంది. అందుకోసమని మనం మస్టర్డ్ కేక్ ఆన్లైన్లో కానీ ఎక్కడైనా తీసుకుంటేనే బాగుంటుంది. అది ఆయిల్ తీసినది కాబట్టి చాలా బాగా పనిచేస్తుంది. ఇందులో చాలా మంచి లాభాలు ఉన్నాయండి. ఖచ్చితంగా ఆవపిండిని మీ మొక్కలకు వాడండి. ఎందుకంటే మనకు ప్రతీది మొక్కలకు కావాల్సినది మనం ఒక మొక్క తెచ్చుకున్నామంటే దానికి పువ్వులు కాయలు రావాలని ఆశిస్తాం ఎవరైనా సరే. అందుకు చెప్తున్నాను, ఆవపిండి ఖచ్చితంగా 1 మంత్కి ఒకసారైనా 3 మంత్స్కి ఒకసారైనా సరే మీకు వీలుంటే చేయండి. ఇది నేను వేపపిండి వేస్తున్నాను. వర్షాకాలం కదా, ఇప్పుడు వేపపిండి వేయడం వల్ల కొంచెం వేరు వ్యవస్థ బాగా బలంగా ఉంటుంది అనేసి వేరు వ్యవస్థ మొత్తం వేపపిండి వేస్తున్నానండి. అన్ని మొక్కలకి వేస్తున్నాను. పళ్ళ మొక్కలకి, జామ ఫ్రూట్, జామకు, నిమ్మ, దానిమ్మ, డ్రాగన్ ఫ్రూటు, పప్పాయి ఇలాంటివన్నిటికీ వేస్తున్నానండి. మొగ్గలు చూడండి ఎన్ని మొగ్గలు వచ్చాయి. నా అసలు చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. ఒకసారి వేసి చూడండి మీరే. ఇది మనకు రిజల్ట్ అనేది వెంటనే కనిపిస్తుందండి ఆవపిండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఇలాంటి వీడియోస్ గార్డెనింగ్ కానీ పిల్లలకు సంబంధించిన వీడియోస్, వంట వీడియోస్ అన్నీ ఉంటాయండి. Thank you so much అండి. నచ్చితే.